No birds harmed regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి క్వాలిటీ కలిగిన భీమవరం జాతికి సంబంధించిన భీమవరం జాతి రిచ్ వాటం అండ్ డబల్ బాడీకి సంబంధించిన పెట్టలు మరియు పుంజండి. బ్రీడర్ కనిపించే బ్రీడరు ఈ పెట్టలకు వచ్చిన గుడ్లను బ్రదర్ నాని బాబు గారు నియర్ బాపట్ల డిస్టిక్ రేపల్లె నుంచి పంపించారండి. ఇందులో కనిపించే బ్రీడర్కు వచ్చిన గుడ్లు బ్రదర్ దగ్గర ఉన్నాయంటండి. వీటి క్వాలిటీ కూడా ఎలా ఉందో బ్రదర్ కామెంట్ చేయమంటున్నారండి. జస్ట్ కామెంట్ చేయమన్నాం కదా అని దయచేసి ఎవరు కూడా బ్యాడ్ కామెంట్లు అయితే పెట్టబాకండి బ్రదర్. ఇది మన ఛానల్ కాబట్టి బ్యాడ్ కామెంట్లు అయితే ఎట్టి పరిస్థితుల్లో పెట్టబాకండి ఫ్రెండ్స్. అట్లాగే మన ఛానల్ని చూసే వ్యూస్ ఎక్కడి వరకు వెళ్తున్నాయి కూడా ఒక్కసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఈ వీడియోకి. బ్రదర్ ఈ వీడియోలో కనిపించే పెట్టలు, పుంజు, బ్రీడర్లు ఏ విధంగా ఉన్నాయనేది జస్ట్ కామెంట్ చేయమని చెప్పారండి. అట్లాగే బ్రదర్ ఒక్కొక్క గుడ్డు ధర 150 రూపాయలకి ఇస్తారంటండి. Each one egg cost brother 150 రూపాయలకి ఇస్తారంటండి. అట్లాగే బ్రదర్ దగ్గర చిక్స్ కూడా ఉన్నాయంటండి. చిక్స్ కూడా దిగినాయి అని చెప్తున్నారు. 6 డేస్ అంటండి. ఆ పిల్లల యొక్క వయసు ఏజ్ వచ్చేసి 6 రోజులు కలిగినవంటండి. వాటి రేట్లు అయితే బ్రదర్ ఏం మనకి చెప్పలేదండి. అయితే బ్రదర్ ట్రాన్స్పోర్ట్ అయితే ఎక్కడికి చేయరండి. ఇప్పుడు ఈ కనిపించే చిక్స్ అండి, ఈ చిక్స్ వయసు వచ్చేసి 6 రోజులుగా చెప్తున్నారండి బ్రదరు. ఇవి దిగి 6 రోజులు అయినాయి అంటండి. వీటి ధర అయితే మనకు బ్రదర్ ఏ విధంగా ధర అయితే చెప్పలేదండి. గుడ్లు గురించి చెప్పారండి. ఒక్కొక్క గుడ్డు కాస్ట్ బ్రదర్ 150 రూపాయలు చెప్పారండి. ట్రాన్స్పోర్ట్ అయితే లేదండి, కావాల్సి వచ్చి చూసి తీసుకోవచ్చు అని చెప్పారండి. ఈ పిల్లల క్వాలిటీ ఎలా ఉంది, పెట్టెలు ఎలా ఉన్నాయి, బ్రీడర్ ఎలా ఉన్నాయి అనేది బ్రదర్ అయితే జస్ట్ కామెంట్ చేయమంటున్నారండి. వారి యొక్క బ్రీడర్ల క్వాలిటీని తెలియజేయమంటున్నారండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో జస్ట్ తెలియజేయమంటున్నారు friends. Okay friends, bye friends, thank you.